ఈ పచ్చడి కోసం మెడకాయ అయినా కోసుకోవచ్చు మావా నిజంగా. హలో మావా, నమస్తే. ఈ మామిడికాయలతో అయితే మా అత్తమ్మ డిఫరెంట్ గా పచ్చడి అయితే చేస్తుంది. ఇలాగనా చేసుకొని తింటే స్వర్గానికి వెళ్ళినట్టే ఉంటది మావా ఖచ్చితంగా. ఈ మామిడికాయల్ని శుభ్రంగా కడిగేసి చెమ్మ లేకుండా అయితే తుడిచేసి చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలంట మావా. ఈ మామిడి ముక్కల్లోకి తగినంత సాల్ట్ అయితే వేసేసింది. అలాగే కొంచెం పసుపు అయితే వేసేసింది. తగినంత మిరప్పొడి కూడా వేసేసింది. మిరప్పొడి కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ డబుల్ అవుతది మావా. దీన్ని మసాలా పట్టే వరకు బాగా కలిపేసి దాని తర్వాత కొన్ని ఎండు మిరపకాయలు, ఆవాలు, మెంతులు తీసుకొని ఒక బాండ్లీలో ఈ ఎండు మిరపకాయలు, ఆవాలు, మెంతులు వేసేసి చిన్న మంట పైన దోరగా కాల్చేసి దీన్ని పొడి లాగా అయితే చేసి పెట్టుకోవాలంట మావా. అదే బాండ్లీలో తగినంత నూనె అయితే వేసేసింది. ఆ నూనె బాగా కాగిన తర్వాత తగినంత ఆవాలు, కొంచెం ఇంగువ అయితే వేసేసింది. ఆ నూనె చల్లారేంత వరకు పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇందాక మసాలా కలిపిన మామిడికాయ ముక్కల్లో మనం చేసి పెట్టుకున్న ఎండు మిరపకాయల పొడి వేసేసి బాగా కలిపేసింది మావా. దీంట్లో ఇందాక కాచి పెట్టుకున్న నూనె కూడా వేసేసి నీట్ గా అయితే కలిపేసింది. దీన్ని మామిడికాయ ఊరగాయ అంటారు, మామిడికాయ పచ్చడి అంటారు, తప్పనిసరిగా కామెంట్ చేసి చెప్పండి మావా మీరు. ఈ మామిడికాయ పచ్చడిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని ఒక రోజంతా నిలవ పెట్టాలంట మావా, బాగా ఊరేదాకా. అదే గిన్నెలో వేడి వేడి అన్నం వేసుకొని తింటే ఉంటది మావా, టేస్ట్ ఇంకా డబుల్ అవుతదిలే. ఈ పచ్చడి నిజంగా చెప్పాలంటే పుల్ల పుల్లంగా, కార కారంగా సూపర్ గా ఉంది. ఈ పచ్చడి కోసం మెడకాయ అయినా కోసుకోవచ్చు మావా నిజంగా. సరే గాని ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి మావా. మరి ఉంటా.